హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను palakura rice చేస్తున్నా చూడండి. ముందుగా వేడి నీళ్ళు తీసుకొని గుప్పడు palakura అందులో వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు నువ్వు వేసి పక్కకు పెట్టుకోండి. మిక్సీ జాలు తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎల్లిపాయలు, మనం వేసిన palakura కొంచెం ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసి మనం మిక్సీ పట్టిన palakura కూడా అందులో వేసి కొంచెం అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోండి సిమ్లో పెట్టి. ఒక కప్పు రైస్ తీసుకొని అందులో వేసి కలిసిపోయేటట్టుగా ఒక నిమిషం పాటు కలపండి. palakura అంతా దానికి బాగా పట్టాలండి. పట్టిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువ ఉంటే వేసాను, మీరు కూడా అలా వేసుకోండి. చివరిగా ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పైన వేసుకొని నిమ్మరసం ఒక రెబ్బ పిండారంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ palakura rice. పిల్లలకైనా బాక్స్లో ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.